జై మహాకాల్ భైరవ్. కోర్టు సమస్యలు, భార్యాభర్తల సమస్యలు ఇవి. ఇంట్లో తగాదా, అది చిన్న విషయం ఎక్కడికో దారి తీసి భార్యాభర్తల మధ్యలో విడాకుల దాకా. ఇంట్లో సమస్య ఇంటిలోనే ఎందుకు ఎందుకు ఈ విధానంగా అవుతుంది అనేది తెలుసుకోవాలి. భార్యాభర్తల మధ్య జరుగుతుంది అంటే ఏదో మీ మీకు మీరు మంచిగా ఉండి ఓర్వలేక, భార్యాభర్తలు మంచిగా ఉండి అన్యోన్య దాంపత్యం మంచిగా ఉండంగా చూద్దాం, దాన్ని ఎదుటోడు ఎదుటి వ్యక్తి చూడలేక ఇరువురు మధ్యలో తగాదా పెట్టి తమాషా లెక్క చేసి దాన్ని చాలా పెద్దగా చేసి విడిపోయే వరకు తీసుకొస్తాడు. అది బయటవాడు కావచ్చు, పక్క పంటున్న వ్యక్తి కావచ్చు, లేదా పాలే అయినా కావచ్చు. ఎందుకంటే మంచిగా ఉన్నారు వీళ్ళు, వీళ్ళు ఇంత మంచి విధానాన్ని ఓర్వలేకనే. ఓర్వజాలని విషయం ఎక్కడుంటుంది అంటే మంచిగా ఉన్నప్పుడే అది. ఎందుకంటే నువ్వు బయట ఒకరితో మాట్లాడలేరు, మీరు ఒకరితో సమస్యలలో పోలేరు. కాబట్టి మీ కుటుంబము మీరు అనే విషయం ఎప్పుడైతే ఉన్నారో వీళ్ళ కొడుకును వీళ్ళ కోడలను విడదీద్దాము అనే విషయంలో తీసుకొస్తారు. తీసుకొచ్చి రచ్చబండ కాడికి పోయి పంచాది పెట్టి దాన్ని కోర్టు సమస్య దాకా తీసుకుపోయి కోర్టుల తీసుకుపోయి కోర్టు సమస్య దాకా పోయింది అన్నప్పుడే మన పరువు ఎక్కడ దాకా పోయింది అనేది ఆలోచించాలి, ఎక్కడ జరిగింది అనేది. అక్కడ పోయినాక పిల్లలు, భర్త, భార్య, అత్త, మామ, ఈ సమస్యలంతా చాలా పెద్దగా అవుతుంది. కోర్టుకు పోయినాక కోర్టు తీర్పు రాలేక వాయిదాల మీద వాయిదాలు, ఆ సమస్య చాలా పెద్దగా అయిపోతుంది. వీళ్ళు ఇరువురు మధ్యలో దాంపత్యం అనేది వెళ్ళిపోయింది ఎప్పుడు కోర్టుకు ఎక్కినప్పుడే. అప్పుడు అక్కడున్న తల్లిదండ్రి ఇక్కడున్న తల్లిదండ్రి చాలా పెద్దగా అయిపోతుంది సమస్య. కోర్టు సమస్య మనకు తీర్పు అనేది రాదు. పిల్లలు పెద్దగా ఎదు ఎదుగుతారు, వాళ్ళ పిల్లలు పెద్దగా పెరుగుతూనే ఉంటారు. ఎంత తిరిగి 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 ఆ సమస్య సాల్వ్ కాక ఇది ఇంతవరకే ఉన్నది, ఇక ఇది ఈ బతుకు ఇక వద్దు అనేదాకా తీసుకుపోయి అయితే ఎవరో ఒకరల్లా, అయితే భర్తనా లేకపోతే భార్యనా, ఇంకా వద్దు ఏదన్నా కానీ ఇక నాకు ఇంకా ఇంకా రాదు, ఇక నాది నా ఇంత పరువు పోయింది అని ఎవరో ఒకరు ఆత్మహత్య ఇట్లా చేసుకోవడం, కోర్టు సమస్యలు కూడా, తీర్పు రాకపోవడం, తీర్పు వచ్చే విధానము మనం కొంచెం మనం పోయినప్పుడు పనులు అయ్యేటట్టు, లేదా భార్యాభర్తలు కలిసిపో కలిసిపోయేటట్టు, కలిసిపోతారు, కలుస్తారు కూడా. ఆ తీర్పు రాకముందుకే భార్యాభర్తలు కలిసే అవకాశం ఉంటుంది. ఇలా ఈ యంత్రము చాలా అద్భుతమైంది. ఈ యంత్రము మీరు మీకు మీరే తయారు చేసుకోండి. ఈ సమస్య ఇక్కడ నేను ఇచ్చిన ఏమని, తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి అనే విషయం ఎందుకు ఇచ్చిన అంటే పిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు కానీ ఇది చేసి ఇది తయారు చేసుకొని చేసుకొని మెడల ధారణ చేసుకుంటే సమస్య సాల్వ్ అవుతుంది, ఎక్కువ కొట్లాటలు కావు. తీర్పు మీరు అన్యోన్య దాంపత్యులు మళ్ళీ ఏ విధానంగానైనా దగ్గర అయ్యే అవకాశం వంద శాతం ఉంటుంది, వంద శాతం ఉంటుందమ్మా దీనికి. కాకపోతే చేసుకునే విధానం ఇది సేమ్ చేసుకోండి. దీనికి ఏ విధంగా చేసుకోవాలి అంటే ఈ యంత్రం తయారు చేసుకొని ఈ యంత్రం ధారణ చేసేటప్పుడు భగవంతుని దగ్గర పెట్టి ధారణ చేసి వేసుకోవాలి. దీనికి అష్టగంధము సెంటే వాడాలి, దీనికి వేరే ఏది వాడద్దు. పేరు చెప్పి భగవంతుని ముంగడ పెట్టి ధూపదీప నైవేద్యం ఇచ్చి నా సమస్య ఇంత దూరం పోయింది భగవంతుని చెప్పుకుంటే ఈ తీర్పు అనేది తొందరగా వస్తుంది. మీకు తొందరగా వచ్చి మీ కలిసిపోయి కలిసిపోయే అవకాశం ఉన్నది అక్కడ, లేదా తీర్పు దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వంద శాతం. హర హర మహాదేవ్, జై కాల్ భైరవ్.